నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వెంకటాపురం మండలంలోని ఎన్ఆర్జీఎస్ నిధుల నుండి 1 కోటి 10 లక్షల రూపాయలతో సిసి రోడ్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే డాక్టర్ వెంకట్రావు. వెంకటాపురం మండలం ఎదిరా గ్రామ పంచాయతీ నుండి వెంకటాపురం గ్రామ పంచాయతీ వరకు ప్రతి గ్రామ పంచాయతీలో సీసీ రోడ్ల నిర్మాణం కొరకు 1 కోటి 10 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను శంకుస్థాపన చేసిన తెల్లం వెంకట్రావు గారు మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో ఈ ప్రాంత ప్రజలు నన్ను గెలిపించినందుకు ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని ఎన్నికల ముందు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు మాట నిలబెట్టుకుంటున్నాను. ఇక ముందు కూడా భద్రాచలం నియోజకవర్గం ప్రజల కోసం అభివృద్ధి పదంలో నడిపేందుకు బాధ్యత తీసుకుంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెటింగ్ పోదబోయిన బుచ్చయ్య, వెంకటాపురం మండల అధ్యక్షులు గంపా రాంబాబు, జిల్లా నాయకులు గొడవర్తి నరసింహమూర్తి, ఎంపీపీ చెరుకూరి సతీష్, ప్రధాన కార్యదర్శి మురళి, అధికార ప్రతినిధి డరా దామోదర్, సీనియర్ నాయకులు వేల్పు లక్ష్మీనారాయణ, ముడుంబా శ్రీను, బీఆర్ఎస్ ముస్లిం మైనార్టీ మండల అధ్యక్షులు ఎస్కే ముస్తఫా, మాజీ గౌరవ అధ్యక్షులు పూనం శ్రీదేవి, పూజారి ఆదిలక్ష్మి, సోడి రాధ, కుంజ గంగా, కార్యకర్తలు జగార శివాజీ యాదవ్, రమేష్, సారయ్య, సుంకర చంటి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై వెంకటాపురం మండల రిపోర్టర్ ఆనంద్.
కొట్టమ్మా, నువ్వు తీసుకో.
రాయబాగిలింది దెబ్బకి. కొద్దిగా జరగండి, కొద్దిగా సైడ్.
పెద్ద మనిషితో కొట్టించారా? లోకల్ పెద్ద మనిషి.
ఓకేనా?
తీసుంటే.
ఏం కాదు.
రైట్.